హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో జొన్న లడ్డూలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఎదిగే పిల్లలకి లడ్డూలు రోజుకొకటి ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు. చాలా సింపుల్గా వీటిని చేసి పెట్టేయచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని నిదానంగా పప్పు లోపల వరకు వేగేలా మాడిపోకుండా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోనికి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈలోపు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు జొన్న పిండి వేసుకొని లో ఫ్లేమ్లో పిండిని మాడిపోకుండా ఇలా కలుపుతూ పిండంతా వేయించుకోవాలి. పిండి వేగింది అని తెలియాలంటే పిండి వేయిస్తున్నప్పుడే కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మరో ప్లేట్లోనికి తీసుకోండి. అందులోనే ఉంచేస్తే పిండి అనేది మాడిపోతుంది. ఇప్పుడు జొన్న పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా స్పూన్తో కలుపుతూ చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత వన్ కప్ బెల్లం వేసి జొన్న పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా జొన్నపిండి బెల్లం కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలన్నిటినీ పొట్టుతో సహా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు రెండు యాలకులు వేసుకొని కలిపి పెట్టుకున్న బెల్లం జొన్నపిండి వేసుకొని ముద్దలా అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి పల్లీల్లో ఉండే నూనె సరిపోతుంది. దీనికి ఎక్స్ట్రాగా నెయ్యి ఏం యాడ్ చేయక్కర్లేదు. చూసారు కదా, ఈ విధంగా ముద్దగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఎక్కడా ఉండలు లేకుండా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూల్లా చుట్టుకోవడమే. ఈజీగా లడ్డూలు చుట్టుకోవచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ లడ్డూలు అనేది ప్రిపేర్ అయిపోతాయి. ఒకవేళ పిల్లలకి ఇద్దాం అనుకున్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసి కలుపుకొని ఉండలు చుట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెయ్యి ఇష్టం లేని వారు నెయ్యిని స్కిప్ చేసేసి ఉండల్లా చుట్టుకోండి. పిల్లలు సాధారణంగా జొన్న రొట్టె తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా లడ్డూలు చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మరి హెల్దీ అండ్ టేస్టీ జొన్న లడ్డూలను మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే అండి, హెల్దీ టేస్టీ జొన్న లడ్డూలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.